Telangana high court నూతన సీజేగా జస్టిస్ సుజయ్ పాల్. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈయన అనమాట. telangana కు సంబంధించి హైకోర్టుకు సంబంధించి జస్టిస్ అయితే రావడం జరిగింది. telangana high court తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ సుజయ్ పాల్ రాష్ట్రపతి నియమించారు. హైకోర్టు సీనియర్ న్యాయమూర్తిగా ఉన్న జస్టిస్ సుజయ్ పాల్కు సీజేగా బాధ్యతలు అప్పగిస్తూ ఈ మేరకు ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ప్రస్తుత ప్రధాన న్యాయమూర్తి justice Alok Aradhe Bombay high court సీజేగా బదిలీ అయ్యారు. 1964 జూన్ 21న జన్మించిన justice Sujay Paul BCom, MA, LLB పూర్తి చేసి 1990లో మధ్యప్రదేశ్ బార్ కౌన్సిల్లో పేరు నమోదు చేసుకున్నారు. పలు బ్యాంకులు, మానవ హక్కుల కమిషను బోర్డులకు సేవలు అందించిన ఆయన 2011 మే 21న మధ్యప్రదేశ్ హైకోర్టు అదనపు న్యాయమూర్తిగా, 2014 ఏప్రిల్ 14న శాశ్వత న్యాయమూర్తిగా నియమితులయ్యారు. సుప్రీంకోర్టు కొలీజియం సిఫార్సులతో 2024 మార్చి 21న telangana high court న్యాయమూర్తిగా బదిలీ అయ్యారు. తాజాగా ఆయన హైకోర్టు సీజేగా నియమితులయ్యారన్నమాట. సో ఈ విధంగా telangana కు సంబంధించి నూతన ప్రధాన న్యాయమూర్తి రావడం అయితే జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.